దూసుకెళ్తున్న అరట్టై నిజంగా ఇది వాట్సాప్ కిల్లర్ అవుతుందా? ఇప్పుడు మెసేజ్లు చేయాలన్నా, ఫోటోలు, వీడియోలు షేర్ చేయాలన్నా అందరూ వాడుతున్న యాప్ వాట్సాప్. మెట్రో సిటీల్లో కార్పొరేట్ బిజినెస్ల నుంచి పల్లెటూర్లలో పొలం పనులు చేసుకునే రైతన్నల దాకా వాట్సాపే వాడుతున్నారు. కానీ ఇప్పుడు ఈ వాట్సాప్కు పోటీగా ఒక యాప్ విపరీతంగా క్రేజ్ తెచ్చుకుంటుంది. అదే arattai app. కొద్ది రోజులుగా దీనికి యూత్లో విపరీతమైన క్రేజ్ వస్తుంది. అది ఎలా ఉందంటే రోజుకు 3000 డౌన్లోడ్స్ నుంచి ఒక్కసారిగా కోట్లకు చేరింది. అంటే ఈ మెసేజింగ్ యాప్ ఇప్పుడు 100 రెట్ల వృద్ధి సాధించింది. అందుకే దీన్ని చాలా మంది వాట్సాప్ కిల్లర్గా పిలుస్తున్నారు. మరి ఈ యాప్కు ఒక్కసారిగా ఎందుకింత క్రేజ్ వచ్చింది? ఈ యాప్ స్పెషాలిటీ ఏంటి? ఇప్పుడు తెలుసుకుందాం. తమిళంలో అరట్టై అంటే మాట్లాడుకోవడం అని అర్థం. వ్యక్తిగత మెసేజ్లతో పాటు group chat, audio, video calls share చేసుకోవడం కోసం ఈ యాప్ను తీసుకొచ్చారు. zoho కార్పొరేషన్ ఈ యాప్ను రూపొందించింది. మేక్ ఇన్ ఇండియాలో భాగంగా పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానం ఉపయోగించుకొని ఈ యాప్ను తయారు చేశారు. నిజానికి ఈ యాప్ 2021లోనే విడుదలైంది. కానీ రీసెంట్గా ఈ యాప్కు విపరీతమైన క్రేజ్ వచ్చింది. దీనికి స్వదేశీ పరిజ్ఞానాన్ని ప్రోత్సహించాలని కేంద్ర మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ పిలుపునివ్వడం ఒక కారణంగా చెప్పవచ్చు. స్వదేశీ డిజిటల్ సొల్యూషన్స్ ను వాడాలని ఆయన పిలుపునిచ్చిన తర్వాత క్రేజ్ వచ్చిన యాప్లో అరట్టైనే నెంబర్ 1 పొజిషన్లోకి వచ్చింది. ఈ యాప్ సోషల్ మీడియాలోనూ తెగ వైరల్ అవుతోంది. అంతకుముందు రోజుకు 3000 సైన్అప్లు ఉండగా ఆ తర్వాత కోట్లకు చేరింది. ఈ విజయాన్ని Arattai app co founder Sridhar Vembu స్వయంగా వెల్లడించారు. ఇక మనం కూడా స్వదేశీ ప్రోడక్ట్స్ ని వాడి దేశ అభివృద్ధికి తోడ్పడదాం.